आज के कार्यक्रम के अध्यक्ष राज्यसभा के माननीय उपसभापति जी और అజాత శత్రువు ప్రముఖ పాత్రికేయుడు, మేధావి, అన్ని పార్టీలతో కలిసిమెలిసి అత్యంత అద్భుతంగా రాజ్యసభను తన యొక్క చాతుర్యంతో అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి గౌరవనీయులు హరివంశీజీ, అదేవిధంగా నమ్మిన లక్ష్య సాధన కోసం మడమ తిప్పకుండా ముందుకు సాగుతున్నటువంటి, కలిసి వస్తే స్నేహహస్తం, కాదంటే నిప్పు కణాలు వెదజల్లుతూ కదులుతూ సనాతన ధర్మంపై అచంచల విశ్వాసంతో ముందుకు సాగుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా తెలంగాణ के प्रतिष्ठित शिक्षाविद प्रोफेसर माणिक्यांबे जी, तमिलनाडु के सुप्रसिद्ध हिंदी शिक्षाविद प्रोफेसर अनंत कृष्णन जी।